హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లోనే ఈజీగా పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా చేద్దామో చూద్దామా? పొట్లకాయ తీసుకోవాలి అండి. తర్వాత చిక్కడి పెరుగు తీసుకున్నాను. ఇది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెడు ఆవాలు, జీలకర్ర, ఆవాలును మిరియాలు తీసుకున్నాను. తర్వాత పొట్లకాయని ఇలా కట్ చేసుకోవాలండి. దానిపైన చెక్కు పొట్టు తీసేసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే సన్నగా కట్ చేసుకోవచ్చు, కొంచెం చిన్నగా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా కట్ చేసుకోండి. తర్వాత పొట్లకాయలో పొట్లకాయలు తీసుకున్నాను కదండి. ఒక ప్యాన్ పెట్టి దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పొట్లకాయని మగ్గనిచ్చుకోవాలండి. ఇది ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గితే సరిపోతుంది. ఇది పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మిక్సీలో ఆవాలును మిరియాలు వేసుకొని మిక్స్ పట్టేసుకోవాలి. మీరు కావాలనుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, అంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇంకా ఇలా మూత తీసి ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి పొట్లకాయని. తర్వాత పెరుగు అనేది ఇలా గిలా కట్టుకోవాలండి. ఇలా గిలా కట్టుకున్నాక దీనిలోకి సరిపడంత సాల్టు. ఇది ఎంతో హెల్తీ ఫుడ్ అండి, మన హెల్త్కి చాలా మంచిది. దీని మీద ఒక అపోహ ఉందండి, ఈ పొట్లకాయను ఎగ్గు తినద్దు అంటారు. పొట్లకాయ తిన్నప్పుడు ఎగ్గు ఎగ్గు తినడం వల్ల పాయిజన్ అవుతుందని అంటారు. అది మాత్రం ఎంతవరకు నిజం కాదండి. ఈ పొట్లకాయ చాలా ఈజీగా తొందరగా అరిగిపోతుంది. ఈ ఎగ్ అనేది కొంచెం తొందరగా అరగదు కాబట్టి దీనివల్ల కొంచెం పుల్లగా బేకులు రావడము, కొంచెం అరగకపోవడము ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేకాని ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. పొట్లకాయలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇవన్నీ వేసేసుకొని మిక్స్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఆవాల పొడి ఉన్ను పొట్లకాయ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంచేసుకోవాలి. దీన్ని ఇలా వేసి తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది.